వైఎస్ జగన్ నెయ్యి కల్తీ జరగలేదని డొంక తిరుగుడు సమాధానాలు చెబుతూ ప్రజలను మభ్యపెడుతున్నారని పులివెందుల MLC Ramgopal Reddy మండిపడ్డారు. హిందూ మతాన్ని నాశనం చేయాలన్న దురుద్దేశంతోనే ఇది చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో జరిగిన తప్పునకు హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాల్సింది పోయి డైవర్షన్ రాజకీయాలేంటని నిలదీశారు. జగన్ బాబాయి వైవి సుబ్బారెడ్డి కోట్లాది రూపాయలు లంచాలు తీసుకుని ఇలాంటి గుత్తేదారులకు కాంట్రాక్ట్ ఇచ్చారని ఆరోపించారు.
సిట్ ఇచ్చిన దర్యాప్తులో ఎన్డీఆర్బి రిపోర్ట్ ఆధారంగా సిట్ ఇచ్చిన నివేదికలో నెయ్యిలో జంతువు కొవ్వు కలిపినట్లు స్పష్టంగా చెప్పడం జరిగింది. మా వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామి భక్తులకు, హిందూ సమాజానికి ఆయన క్షమాపణ చెప్పాల్సింది పోయి మళ్ళీ దాన్ని అడ్డంగా వాదన చేయడం జరుగుతోంది. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి గారికి కూడా ప్రమాదం పుట్టుకొచ్చింది. కేవలం తను ఆరాధించే దేవుడే గొప్పవాడు, హిందూ మతాన్ని సర్వనాశనం చేయాలనే ఒక దుగ్ధతో, అక్కసుతో ఈ దేశమంతా కూడా మతాంతీకరణ జరగాలని, హిందువులు అనేవాడు ఎవరు కూడా బతికి బట్టకూడదనే ఒక దుష్టమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు కూడా ఆ కార్యక్రమాల శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ కులానికి కానీ ఏ మతానికి అన్యాయం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ సహించదు. క్రిస్టియన్స్కి అన్యాయం జరిగినా సహించం, మైనారిటీ ముస్లిం సోదరులకు అన్యాయం జరిగినా కూడా సహించం. ఇది మతాల మధ్య కొట్లాట కాదు, కులాల మధ్య కొట్లాట కాదు. ఒక మతాన్ని నువ్వు దెబ్బతీసే విధంగా చేస్తున్న కుట్రలను ఆపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.